పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఇక ఎవరికైనా అంతే కదా ఇంటికి తీసుకొచ్చే వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసాయా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు అదే వాళ్ళు చేసే మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది లేదు పాపం ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు దట్టించేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం మేము ఇప్పుడే ఇట్లా అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంటీర్లు ఏ లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏ కొన్ని వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటలకు కానీ తలుపు తెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురుదు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి రావటానికి

మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనమల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలుబొమ్మలాటేదో సినిమాల్లో ఆటేదో ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ను తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మా లాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టికి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం జగనన్న వైట్లనే జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం సిద్ధం కదరా జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం సిద్ధం ఉठाవ్ చనాడు ఉठाవ్ లేవు కుట్టిదకన కుట్టిదకన అమ్మవచదేవి నా కళా వత్తే కదరా గుప్న ఛైన్ మెగ్ లగావు బిట్టియా సరే బిట్టియా